Praise the Lord. Hallelujah, hallelujah. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అలాగే ఫౌండింగ్ కమిటీ వారికి, ఇక్కడికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అయితే మీకందరికీ happy semi Christmas. Praise the Lord. Hallelujah. మామూలుగా మనం క్రిస్మస్ అంటే మనం ఏం చేస్తామంటే కొత్త బట్టలు కట్టుకుంటాం, లేదంటే పెద్ద స్టార్స్ మన ఇంటి వెనకాల పెద్ద స్టార్స్ అవి పెట్టుకుంటాము. కానీ క్రిస్మస్ అంటే మనం ఏం చేయాలంటే మన హృదయంలో యేసుని చూడాలి అనే ఆశ ఉండాలి. మనకి యేసుని చూడాలి అనే ఆశ ఉండాలి. మామూలుగా బైబిల్లో మనం చూసినట్లయితే తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు ఐశ్వర్యవంతులు, ధనవంతులు, వాళ్ళు మహాజ్ఞానులు, దేశంలోనే వారు అటువంటి వారు ఎవరు లేరు. అయితే వారు ఏం చేశారంటే తూర్పు దేశపు జ్ఞానులు యేసుని చూడాలని తూర్పు దిక్కున ఒక నక్షత్రాన్ని చూశారు. నక్షత్రం అనగా దేవుని వాక్యానికి సాదృశ్యము. వాక్యాన్ని వెంబడించినట్లయితే మనము యేసుని చేరుకుంటాము. వాళ్ళు ఏం చేశారంటే వాక్యాన్ని చూసి నడుచుకుంటూ వెళ్ళారు. మధ్యలో వాక్యం అనే త్రోవలోనే నడుస్తా వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు మనుషులు కాబట్టి వాళ్ళ సొంత జ్ఞానం ఆలోచించి వారు ఏం చేశారంటే రాజు యొద్దకు వెళ్ళారు. ఆ దేశపు రాజు యొద్దకు వెళ్ళి అక్కడ ఏం చేశారంటే రాజనగరిలో రాజ నడిబొడ్డులో వారు కూర్చున్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ వల్ల ఇంకా సమస్యలు వచ్చినాయి. వారు సొంత ఆలోచన చేశారు కాబట్టి, సొంత తలంపులు చేశారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఏం జరిగిందంటే నష్టం వచ్చింది. దేశంలో ఉన్న పిల్లలందరినీ చంపడం అక్కడ వాళ్ళు ఆలోచించడం వల్ల అక్కడ దేశంలో ఉన్న పిల్లల్ని చంపమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. గనుక మనము కూడా వాక్యాన్ని అనుసరించి త్రోవ తొలగిపోయినప్పుడు మనతో పాటు మనకి నష్టాలు వస్తాయి, మనతో పాటు ఇతరులు కూడా నష్టపోవాల్సిన అవసరాలు వస్తాయి. కనుక మనం ఏం చేయాలంటే వాక్యం అనే త్రోవలో నడవాలి. హేరోదు రాజు గారి ఇంటి దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు రాజనగరిలో కలతలు ఉండడం వల్ల వాళ్ళు అది గమనించి వెంటనే బయటికి వచ్చినప్పుడు మరలా నక్షత్రం వాళ్ళ కొరకు ఎదురు చూస్తుంది. Praise the Lord, హల్లెలూయా. మనము కూడా పాపములో ఉన్నప్పుడు మన కొరకు దేవుని వాక్యం ఉంటుంది. దేవుని వాక్యాన్ని చూడగలిగినట్లయితే మనం ఏం చేస్తామంటే మళ్ళీ మనము యేసుక్రీస్తు అనే త్రోవలో నడుస్తాము, యేసుక్రీస్తుని మనం చేరగలుగుతాము. గనుక మనం ఏం చేయాలంటే వాక్యాన్ని అనుసరించాలి. వాక్యాన్ని అనుసరించి నడిచినప్పుడే యేసుక్రీస్తుని చేరుకోగలము. అయితే జ్ఞానులు ఏం చేశారంటే బంగారము, సాంబ్రాణి, బోళమును అర్పించారు కనుక బంగారము అనగా రాజులకు సాదృశ్యము. మన ప్రభువు రాజుగా పుట్టాడు కాబట్టి వాళ్ళు బంగారాన్ని అర్పించారు. సాంబ్రాణి అనగా సువాసన కలిగినది. మన జీవితం ఏం చేయాలంటే యేసుక్రీస్తుని జీవించినప్పుడు, యేసుక్రీస్తులో జీవించినప్పుడు మన జీవితము, యవనస్తులమైన మన జీవితాలు ఏం చేయాలంటే పరిమళ సువాసనగా అనేక మందికి మాదిరికరంగా ఉండాలి. బోళము అనగా చేదైన పదార్థానికి సాదృశ్యం. మన జీవితంలో యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పుడు మనకి అనేకమైన శ్రమలు వస్తాయి, అనేకమైన నష్టాలు వస్తాయి. కానీ మనం ఏం చేయాలంటే విశ్వాసముకు దాని కర్త యేసు వైపు చూసి మనం అడుగులు వేయగలిగినట్లయితే యేసుక్రీస్తులో మనం శుద్ధ సువర్ణంగా మార్చబడి దేవుని నిత్య రాజ్య వారసులుగా మనము ఆయన వారసులుగా దేవుడు మనల్ని చేయునుగాక.
స్తోత్రం.
Praise the Lord.
amen, Amen.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నిండు మనసుతో వందనాలు.
అలాగనే మన మధ్యకు గ్లోరియస్ పాస్టర్ సమూహం పెద్దలు, నాయకులు, ఫౌండర్ గారు వచ్చారు. అందరము గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ ఇమ్మానుయేల్ తండ్రి గారిని.